ఆహ్, నా టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడే నా ఫ్రెండ్స్‌వి మ్యారేజెస్ అయిపోయాయి. రూరల్ ఏరియా కాబట్టి ఇప్పటికి స్టిల్ నడుస్తాయి.
I know I know.
So, వాళ్ళ వాళ్ళ లైఫ్స్ నాకు బాగా అనిపించలేదు. వాళ్ళొచ్చి ఏడవడం. సో, నేను ఆ రోజు డిసైడ్ అయ్యాను. నా లైఫ్ ఇలా అవ్వద్దు అని. అండ్ ఆఫ్టర్ ఇంటర్మీడియేట్ పెళ్లి అని ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఆహ్, వచ్చేసాను ఇంట్లోంచి. నాకు నా <chuckles> ఇన్ఫార్మ్ చేశాను. ఎగ్జాక్ట్‌గా డీటెయిల్స్ అన్ని రాసి వచ్చేసాననమాట.
ఓకే, ఇన్ఫార్మ్ చేశారు ధైర్యంగా. That's nice.
కాకపోతే అంటే మైండ్‌సెట్స్ మనం మార్చడం అంత ఈజీ కాదు. అనడానికి, చేయడానికి ఫరక్ ఉంటది కదా! జమీన్ ఆస్మాన్ ఫరక్. సో, ఆహ్, ఆ సిట్యుయేషన్ నేను ఫేస్ చేసిన. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చేసాను. వచ్చేసాక నాకు నా లైఫ్ రియల్‌గా స్టార్ట్ అయింది. అప్పటి వరకి నాన్నకి పెన్సిల్ అడిగితే పెన్సిల్ బాక్స్ కొనిచ్చే టైపు. నాన్న నాకు యాపిల్ ఇష్టం అంటే ఫ్రిడ్జ్ అంతా యాపిల్స్‌తో నిండి ఉండేది. అట్లా అట్లాంటి నాకు సడెన్‌గా ఇక్కడొచ్చినాక లైఫ్ ఇంత ఇలా ఉంటదని తెలీదు.
మంచినీళ్ళు కూడా మనం ఎవరిని అడిగినా ఇవి ఇచ్చే పరిస్థితి, అవి కూడా కొనుక్కుని తాగాల్సిందే.
సో, డిఫికల్ట్ జర్నీ ఇక్కడ. అండ్ బిగినింగ్ స్టేజ్‌లో నా దగ్గర ఇనఫ్ మనీ లేదు. అండ్ నా లైఫ్ థర్టీన్ థౌసండ్‌తో స్టార్ట్ అయింది. మా నాన్న అంతకు మించి ఎక్కువ పే చేస్తారు ఆయన ఎంప్లాయీస్‌కి. బట్ నాకేం ఆప్షన్ లేదు. సర్వైవ్ అవ్వాలి. నా ఓన్‌గా నా ఫీట్ మీద నిలబడాలి అంటే ఆహ్, సో, ఇక్కడొచ్చాక అండ్ బడ్జెట్ సరిపోకపోయేది.